Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. విడవలూరు మండలం ఊటుకూరు గ్రామంలో బెజవాడ వంశీకృష్ణ ఆధ్వర్యంలో దువ్వూరు కళ్యాణరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కళ్యాణి అడిగి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వంశీకృష్ణారెడ్డి మాట్లాడుతూ విడవలూరు మండలంలోని ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అభివృద్ధి పదంలో నడవాలంటే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ఆ ఘనత చెందుతుందని కొనియాడారు.
దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు.
హ్యాపీ బర్త్డే టు కళ్యాణ్ అన్న. Happy new year to MP గారు, ఎమ్మెల్యే గారు.
నాన్న ఇట్రా నాన్న.
ఇప్పుడు ఇక్కడికి వచ్చేసిన మన నాయకులు, కార్యకర్తలు అందరూ ఒక్కరుగా వచ్చి కేక్ తీసుకోవాలని కోరుతున్నాం. వన్ బై వన్ అందరూ రావాలి, ప్రతి ఒక్కరు రావాలి.
కుమార్ అందరూ వచ్చి నేను అందరికీ మా ఊటుకూరు గ్రామస్తులందరికీ, మండలం నుంచి చేసిన నాయకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మన దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రజల మనిషి, ప్రజలకి అవసరం వచ్చినా ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజాసేవ ధ్యేయంగా పనిచేస్తున్న కళ్యాణ్ రెడ్డి గారికి ఒకసారి అందరూ చప్పట్లు కొట్టి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఇంకా మరీ ముఖ్యంగా ఇంకో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పేద ప్రజల ఆశాజ్యోతి, మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. వారు ఈ నియోజకవర్గానికి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి శాసనసభ్యులు అయిన తర్వాత ఎంపీ గారు నెల్లూరు పార్లమెంట్ నుంచి గెలిచి ఎంపీగా నెల్లూరు నియోజకవర్గం అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, అనేక సేవా కార్యక్రమాలు అయితేనేమి వారు చేపట్టడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా విపిఆర్ గారు, విపిఆర్ అమృతధార అయితేనేమి, విపిఆర్ విద్య అయితేనేమి, విపిఆర్ వైద్య అయితేనేమి, విపిఆర్ ఇప్పుడు కొత్తగా నేత్ర, ఈ విధంగా పేద ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు కనీ విని ఎరుగని విధంగా చేపట్టడం జరుగుతూ ఉంది. దీనికి ప్రజలందరూ కూడా వారిని ఒక రాజకీయ నాయకులుగా చూడకుండా ఒక సేవామూర్తులుగా వారిని గుర్తించడం జరుగుతూ ఉంది. పార్టీలకు అతీతంగా వారిని జిల్లా మొత్తం తమ సొంత మనుషులాగా అభిమానిస్తూ ఉన్నారు. ఇంకా మన ప్రశాంతమ్మ విషయానికి వస్తే ఆమె గెలిచి 20 నెలలు అవుతా ఉంది. కోవూరు నియోజకవర్గంలో ఆమె ఒక కుటుంబ సభ్యురాల మాదిరి అయిపోయింది ప్రశాంతమ్మ. ఎందుకంటే ప్రతి గడపలో ప్రశాంతమ్మ మా మనిషి, ఒక మా అక్క, మా చెల్లి, మా కూతురు అనే విధంగా అనేక సేవా కార్యక్రమాలు రైతులకి కాలువలు తవ్వించడం అయితేనేమి, రోడ్లు వేయించడం అయితేనేమి, గ్రామాల్లో వీధి లైట్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి ప్రభుత్వం నుంచి నిధులు రావడంలో కొంత లేట్ అయినా కానీ ప్రశాంతమ్మ తన సొంత నిధులతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజాసేవ లక్ష్యంగా పనిచేస్తూ ఉంది.